News Sri News Sri News మీ NEWS.
పనిచేసే ప్రతి మనిషి ఏదో ఒక జీవిత బీమా చేసుకుని కుటుంబాలకు ఆసరాగా ఉండాలని Shriram life insurance regional manager Suresh కోరారు. మహబూబాబాద్ జిల్లా తోడెళ్లగూడెం గ్రామంలో అనారోగ్యం కారణంతో మరణించిన Chowdaboina Lavaiah Shriram life insurance premium రెండుసార్లు చెల్లించిన తర్వాత మృతి చెందటంతో ముప్పై రోజుల్లో అనారోగ్యంతో మరణించినందుకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు ఆరు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయల చెక్కును అందజేశారు. శ్రీరామ్ లైఫ్ జీవిత బీమా సేల్స్ ఆఫీసర్ గాలి ఫణికుమారితో కలిసి regional manager Suresh, general manager Atla Suresh, divisional manager Chiranjeevi, Khammam branch manager Pinni Suresh, unit manager Guddeti నాగరాజుతో కలిసి శ్రీరామ్ లైఫ్ జీవిత బీమా సేల్స్ ఆఫీసర్ గాలి ఫణికుమారి ఆధ్వర్యంలో చౌడబోయిన లవయ్య నామిని చౌడబోయిన కృష్ణవేణికి ఆరు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయల చెక్కును కృష్ణవేణికి అందించారు. అనంతరం Shriram life insurance regional manager Suresh మాట్లాడుతూ,
డోర్నకల్ మండలం తొడలగూడెం గ్రామానికి సంబంధించి లవయ్య గారు మన దగ్గర ఆటో డ్రైవర్గా పనిచేసేవాళ్ళు. తను రెండు సంవత్సరాల క్రితం ఇన్సూరెన్స్ పాలసీ కట్టడం, సంవత్సరానికి ముప్పై రెండు వేల రూపాయల ప్రీమియాన్ని తను మనకి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో పే చేయడం జరిగింది. అనుకోకుండా అనారో అనారోగ్యంతో తను రీసెంట్గా చనిపోవడం జరిగింది. చనిపోయిన నలభై మూడు రోజుల్లోనే నామినీ అకౌంట్లో క్లెయిమ్ సెటిల్ చేసేసి ఆరు లక్షల ఇరవై మూడు వేల రూపాయల అమౌంట్ని నామినీ అకౌంట్లో జమ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు తొడెల్లగూడెం గ్రామ ప్రజలు ప్లస్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇదే గ్రామంలో ఇంతకుముందు మేము పగడాల ఉపేందర్ గారు, వెంకన్న గారు, ఐలమ్మ గారు, ప్లస్ మనకి ఐనాల వెంకన్న గారు, ఈ లవయ్య గారితో కలిపితే ఐదో ఐదవ క్లైమ్ ఇది ఈ గ్రామంలో. సో పల్లె గ్రామాల్లో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఇవాళ ఐఆర్డిఏఐ శ్రీ ఇన్సూరెన్స్కి సంబంధించిన రెగ్యులేటరీ బాడీ అది. ఐఆర్డిఏ ఏం చెప్తుందంటే, మనకి రెండు వేల నలభై ఏడుకి స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల నలభై ఏడు వరకు తీసుకుంటే వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ప్రతి వ్యక్తికి, భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఇన్సూరెన్స్ చేరవేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఇన్సూరెన్స్ ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి అన్నీ కూడా. సో పర్టికులర్గా శ్రీరామ్ వచ్చి ప్రతి పల్లెన కూడా ఇన్సూరెన్స్, ప్రతి ఇంటికి ఇన్సూరెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది. ప్రతి వ్యక్తి తన సంవత్సర ఆదాయానికి పది రెట్ల బీమాని కలిగి ఉండాలని.
ఈ కార్యక్రమంలో divisional manager Chiranjeevi, Khammam branch manager Pinni Suresh, unit manager Guddeti Nagaraju, గ్రామ సర్పంచ్ అంజయ్య, సుంకర వెంకన్న, పిట్టల శ్రీను, కేశవులు, సతీష్, మురళి, ఉపేందర్, శ్రీనివాస్ మరియు Shriram life insurance sales officer మరియు డెవలప్మెంట్ ఆఫీసర్స్లు పాల్గొన్నారు.
Sri news, Sri news, Sri news, me news.